క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు విభూతి బుధవారము. ఈ రోజుతో కథోలిక శ్రీసభ విభూతి బుధవారాన్ని ప్రారంభిస్తూ ఉంది. ఈ తపస్కాలము 40 రోజుల పాటు కొనసాగుతూ ఉంది. కథోలిక శ్రీసభలో తపస్కాలము ఒక ప్రత్యేకమైనటువంటి కాలము, ఆధ్యాత్మికమైనటువంటి కాలము. ఈ విభూతి బుధవారంతో మనము ఈ పరిశుద్ధమైన పవిత్రమైన కాలాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఆదివారాలు మినహా పునరుత్థాన పండుగకు ముందు రోజుగా 40 రోజుల పాటు ఈ తపస్కాలము కొనసాగుతూ ఉంది. ఈ తపస్కాలములో మనమందరము కూడా సంపూర్ణముగా పరిపూర్ణముగా దేవుని వైపుకు మరలాలని, క్రీస్తు పునరుత్థాన పండుగకు సంసిద్ధపడటానికి ఈ కాలము మనము సద్వినియోగం చేసుకోవాలని తల్లి శ్రీసభ మనలందరినీ కూడా కోరుతూ ఉంది. దీని నిమిత్తమై తల్లి శ్రీసభ కొన్ని నియమాలను పాటించాలని మనకి సూచిస్తూ ఉంది. ఈ నియమాల ద్వారా మనము దేవునికి మరింత దగ్గర అవటానికి, దేవుని వైపు మన హృదయాలను మన జీవితాలను మరల్చుకోవటానికి మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆ నియమాలే ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు. తపస్కాలము 40 రోజుల పాటు ఏర్పాటు చేసుకోవటానికి అనేక కారణాలు ఉన్నాయి. ఉదాహరణకు పవిత్ర గ్రంథములో బైబిలులో 40 నెంబర్కి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. నోవా కాలంలో వినాశకరమైనటువంటి వాన 40 పగుళ్ళు 40 రాత్రులు ఎడతెరిపి లేకుండా కురిసింది అని ఆదికాండము 7వ అధ్యాయము 4వ వచనము మరియు 12వ వచనంలో చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలు ప్రజలు వాగ్దత్త భూమికి చేరుకునే ముందు 40 ఏండ్లు వారు ఎడారిలో సంచరించినట్లుగా, ఎడారిలో జీవించినట్లుగా మనము పవిత్ర గ్రంథంలో చదువుతూ ఉన్నాం. అలాగే మోషే 10 ఆజ్ఞలను దేవుని నుండి పొందే ముందు అతడు 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే యేసు ప్రభు కూడా తన బహిరంగ సువార్త ప్రేషిత కార్య ప్రారంభమునకు ముందు 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేసి తన ప్రేషిత కార్యాన్ని ఆరంభించినట్లుగా మనము నూతన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఈ విధంగా తపస్కాలము ఈ లోక వ్యామోహములను, ఈ లోక ప్రాపంచిక శోధనలను జయించటానికి మనకి ఒక అద్భుతమైనటువంటి కాలము ఈ తపస్కాలము. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా బలంగా పుంజుకునేటటువంటి కాలం ఈ తపస్కాలం.
అందుకే తల్లి శ్రీసభ 40 రోజుల ఈ అద్భుతమైనటువంటి కాలాన్ని మనందరికీ వసిగింది. తపస్కాలములో అనేక మంది దీక్ష తీసుకొని ఉంటారు. అంటే నిష్ఠగా వారు అనుదిన జీవితాన్ని జీవించాలని కోరుకుంటారు. ఉపవాసము, ప్రార్థనలు, దాన ధర్మాలు, దీక్ష తీసుకోవటం, అలాగే కొంతమంది తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అంటే పుణ్యక్షేత్రాలను లేకపోతే దేవాలయాలను సందర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దేవునిపై మన దృష్టిని పెట్టడానికి సహాయం చేస్తాయి. మన జీవితంలో మార్పు కలగటానికి ఎంతగానో దోహదం చేస్తాయి. అయితే వీటిని మనము మొక్కుబడిగా చేయకూడదు. చేస్తే నిష్టగా చేయాలి. మన జీవితంలో మార్పు రావాలి అని అనుకుని చేయాలి. 40 రోజులు నిష్టగా ఉండి తపస్కాలం తర్వాత మనము మరల యథావిధిగా జీవిస్తే మనం చేసే ఈ పుణ్యకార్యాలకు, పుణ్యక్రియలకు ఏమీ అర్థం ఉండదు. దేవుడు మనల్ నుండి ఈ తపస్కాలంలో ఆశించేది పశ్చాత్తాపము, హృదయ పరివర్తనము. మన పాత జీవితం నుండి, మన పాప జీవితం నుండి మనము మార్పు చెంది క్రీస్తునందు నూతన జీవితాన్ని జీవించాలని దేవుడు మన నుండి ఆశిస్తాడు. మరి ఆ పశ్చాత్తాపానికి, హృదయ పరివర్తనకు కావలసినటువంటి సరైనటువంటి సమయము ఈ తపస్కాలముగా మనందరం కూడా గుర్తించాలి. కాబట్టి ఈ 40 రోజుల తపస్కాలాన్ని, పశ్చాత్తాప కాలాన్ని మనము సద్వినియోగం చేసుకుందాం. మన కుటుంబాల్లో శాంతి సమాధానాలు కలగాలని, మన కుటుంబాలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మనము ప్రత్యేకంగా ఈ తపస్కాలంలో ప్రార్థన చేద్దాం.